ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 301వ నామం యుగావర్త. నిన్న యుగాది కృత్ అన్నారు, ఇవాళ యుగావర్త అన్నారు. యుగావర్త అంటే ఈ యుగాలతో కూడినటువంటి కాలం అనేటువంటి మహా సుడిగుండం వంటిది. ఆ సుడిగుండం పరమాత్మ అనేటువంటి శక్తి చేత నడుపబడుతోంది అని చెబుతున్నారు. మరి కాలస్వరూపుడై యుగాలను త్రిప్పుతుండేటువంటి పరమాత్మని యుగావర్తుడని శంకరులు వ్యాఖ్యానించారు. మరి యుగాలు ఒకదాని తర్వాత ఒకటి కాలచక్రం ఎలా తిరుగుతుందో అలాగే అవి కూడా ఒకదాని తర్వాత ఒకటి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, మళ్ళీ కృతయుగం, మళ్ళీ త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, అలా చక్రం తిరుగుతూ ఉంటుంది. ఆ చక్రాన్ని, యుగాల చక్రాన్ని తిప్పేటువంటి వాడే పరమాత్ముడు గనక యుగావర్తుడని చెప్పారు. ఆ స్వామి కాలచక్రధారి, ఆ కాలచక్రాన్ని ధరించి ఉన్నటువంటి వాడు, ఆ కాలమే స్వరూపముగా కలిగినటువంటి వాడు. కాలచక్రానికి 4 యుగాలు 4 రెక్కల్లాంటివి. ఈ చక్రాన్ని ఆవర్తింపజేసేటువంటి అద్భుతమైన నిపుణుడు ఎవరు అంటే పరమాత్మే. ఆయన యుగంధరుడు, యుగాలన్నిటినీ ధరించిన వాడు యుగంధరుడు. యుగావర్త అంటే యుగాలను త్రిప్పేవాడు, చక్రంలాగా అలా తిప్పేవాడు యుగావర్తుడు అన్నారు. పరాశర భట్టరు సత్యసంధులు ఈ భావాన్నే వ్యక్తీకరించారు. జ్ఞానులు స్వామిని ఓం యుగావర్తాయ నమః అని భావన చేస్తున్నారు. మరి ఈ యుగాలు ఒకదాని తర్వాత ఒకటి అలా వస్తూ తిరుగుతూ ఉంటాయి. చక్రం, కాలచక్రం ఎలా మనకి తెలిసిన ఋతువులు, నెలలు, మరి వారాలు ఎలా తిరుగుతున్నాయో అలాగే యుగాలు కూడా తిరుగుతాయి. ఇంతటి యుగాలను కూడా త్రిప్పగలిగేటువంటి వాడు ఎవరు అంటే యుగావర్తుడే, పరమాత్మే అని మనకి తెలియజేశారు. మళ్ళీ ఇంకా అర్థం తెలుసుకుందాం. ఈ యుగాలతో కూడిన కాలాన్ని ఏమన్నారు? మహాసుడిగుండం అన్నారు.
ఈ సుడిగుండం పరమాత్మ అనేటువంటి శక్తి చేత నడపబడుతోంది. ఆయన ఎందే ప్రారంభమైంది, ఆయన ఎందే విస్తరణ జరిగింది, మళ్ళీ ఆయనలోనే అంతర్ధానమైంది. ఇవన్నీ కూడా కల్పించుకోబడుతున్నాయి. ఆయనలోనే ఇవన్నీ కూడా కల్పించబడుతున్నాయి. ఇటువంటి ఆవర్తన అంటే చుట్టుకొనేటువంటి స్వభావం కలిగిన కాలము యొక్క స్వరూపమే పరమాత్మ. ఎవరు కాలము యొక్క స్వరూపమే ఎవరు అంటే పరమాత్మయే అని సమాధానం. అలాగే సూర్యోదయంతో ప్రారంభమై మరి మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అయిపోయి మళ్ళా సూర్యోదయంతో ఒక ఆవర్తనము లేకపోతే చుట్టూ పూర్తి అవుతుంది. సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు ఒక ఆవర్తనం అంటే ఒక చుట్టు, మళ్ళీ సూర్యోదయంతో మళ్ళీ మొదలు రెండవ చుట్టు. అలాగే శుక్ల పాడ్యమితో ప్రారంభమయ్యి పౌర్ణమి తర్వాత కృష్ణ పాడ్యమి నుండి అమావాస్య వరకు మొత్తం 28 తిథులతో కూడిన ఒక మాసము ఆవర్తన కాలం అంటారు. మళ్ళీ మళ్ళీ శుక్ల పాడ్యమి వస్తుంది కదా, అలా ఆవర్తనం ఒక చుట్టు, అలా చుట్లు చుట్లు జరుగుతూ ఉంటుంది. మరి మాసాలు చైత్ర మాసంతో ప్రారంభమై ఫాల్గుణ మాసంతో అంతమయ్యి మళ్ళీ చైత్ర మాసంతో మళ్ళీ ఆ చుట్టు అయిపోయి రెండో చుట్టు ఆవర్తనం ప్రారంభమవుతుంది. మరి సంవత్సర కాలం అంటే మరి ఒక ఆవర్తనం పూర్తి అయినట్లు. ఇలా అనేక ఆవర్తనాలు, ఎందుకంటే ఇప్పుడు వారాలే ఆవర్తనం. రోజు చెప్పాడు సూర్యోదయం నుంచి సూర్యోదయం, అలాగే వారాలు, తర్వాత తిథులు, మాసములు, సంవత్సరాలు, తర్వాత యుగాలు, అలా మహాయుగాలు, అలా ఆవర్తనం జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఆయనలోనే జరుగుతూ ఉంటాయి. ఆ కాలము యొక్క స్వరూపమే ఆయన. ఈ చక్రాన్ని నడిపేది పరమాత్మే. కనుక ఒకదానిపై ఒకటి కలిగిన మహా ఆవర్తనమే కాలం. అంటే ఒక రోజు ఆవర్తనం దగ్గర నుండి మరి మహాయుగాల వరకు ఆవర్తనలు పెరుగుతూ ఉన్నాయి కదా చుట్లు. అలా అన్ని చుట్లైనా ఎంతైనా అది కాలస్వరూపము. ఆ కాలస్వరూపము పరమాత్మ, ఆ కాలచక్రాన్ని నడిపేది పరమాత్మే అని మనకి యుగావర్త నామం ద్వారా మనకి తెలియజేశారు. అటువంటి మహావర్తనమే కాలం. అటువంటి కాలాన్ని ఆవర్తనముగా కలిగిన వాడు పరమాత్మయే. కనుక ఆ యుగావర్త అయినటువంటి పరమాత్మని మనం వేడుకుంటూ, పరమాత్మ మాకు చిన్ని జీవితము, ఇంత యుగాల ఆవర్తనలో ఉన్న నీకు మా జీవిత కాలము ఎంతో చిన్నది. ఆ చిన్న జీవితానికి చక్కని రాచబాట వేసి జ్ఞాన మార్గాన్ని కలిగించి జ్ఞానాన్ని ప్రసాదించి నీకు దగ్గరగా మమ్మల్ని చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.